ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దత్తాత్రేయ సమారంభాం రమణాచార్య మధ్యమాం సత్యానంద ఋషి పర్యంతాం వందే గురు పరంపరాం. త్రైవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహరం మృగధరం మహాదేవం దేవం మయి సదయ శివభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణో వందే జగద్గురుం, కృష్ణో వందే జగద్గురుం. సద్గురు శ్రీ సత్యానంద మహర్షుల దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ నమస్కరిస్తూ పరమ పూజ్యులు ఆచార్యపాదులు శ్రీ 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 శ్రీహరితీర్థ స్వాముల వారి పాదపద్మములకు వందనములు సమర్పించుకొనుచు ఈ శ్రావణమాస కార్యక్రమంలో మాతృమూర్తులు సోదరులు అందరూ పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా భగవదాశీర్వాదములు. కరుణామయుడైన సద్గురు శ్రీ సత్యానంద మహర్షుల అనుగ్రహం వలన మనము దాదాపు 35 సంవత్సరముల నుండి ఈ శ్రావణమాస కార్యక్రమము జరుపుకొనుచున్నాము.
దీనికి శ్రీ బుధారపు రాజేంద్ర గారు తెలిపిండ్రు. ఎవరి ద్వారా అంటే మాసం భూదేవి ద్వారా. మళ్ళీ చెప్తున్నాను, విషయం ఏంటంటే భూదేవి అమ్మగారు అత్యంత గురుభక్త పరాయణురాలు. ఆయమ్మ గురువును సాక్షాత్తు భగవత్ స్వరూపుడుగా నమ్మింది. ఏదో మానవ మాత్రుడు అనేటువంటి విషయం కాదు. నిజంగా అంటే లెక్క పెడితే ప్రతి జీవి కూడా భగవత్ స్వరూపురాలే, సాక్షాత్తు పరబ్రహ్మమే. ఈ విషయమును మనము మహాత్ముల ద్వారా, సద్గురు ద్వారా మనం తెలుసుకుంటాం. ఆ విధంగా తల్లి, ఆ మహాతల్లి తెలుసుకొని చిరకాలము మన మండలిలో ఇలాంటి కార్యక్రమము జరగాలంటే మరి ఒకటి మనం తయారు చేయాల అని ఆమె మనసులో ఒక సంకల్పం వచ్చింది. ఏమిటా సంకల్పము? కృష్ణ పరమాత్ముడు మనకు 18వ అధ్యాయములో సుమారు 5వ శ్లోకములో నేను అనుకుంటాను, యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్, యజ్ఞోదాన తపశ్చైవ పావనాని మనీషిణః. అయ్యా, యజ్ఞము, దానము, తపస్సు ఇవి ఏవైతున్నదో ఇవి సమస్త మానవ కోట్లకు ఏం చేస్తాయి? పావనమైనటువంటి చిత్తశుద్ధిని కలిగిస్తాయి, నిర్మలమైనటువంటి మనస్సును కలిగింపజేస్తాయి. ఇంకా అదియే కాకుండా యజ్ఞం పైన కూర్చుండి సమస్త దేవతలకు ఆహుతులు ఇస్తుంటే దేవతలందరూ కూడా సంతోషపడతారు. అగ్నిదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు మొదలైనటువంటి ఏ దేవతలైతుందరో వాళ్ళందరూ కూడా సంతోషపడి తృప్తిని పడి మనకు ఇష్టభోగములను ప్రాప్తింపజేస్తారు. ఎంతో పుణ్యమైనటువంటి విషయమును ఆమె మనస్సులో తలపెట్టుకొని ఈ కార్యక్రమాన్ని గంగుల నారాయణ, డబ్బ రాజేశ్వరు, లింబయ్య సారు మొదలైనటువంటి వాళ్ళతోని విచారం చేసింది. అప్పుడు గంగుల నారాయణ గారు కూడా ఈ యజ్ఞాన్ని చేసటానికి కొరకు ఒప్పుకొని ప్రారంభించాడు. ఎంత పుణ్యప్రదమైనటువంటి ఆ మాతృమూర్తి. ఏదే కానీ మనం ఒక సదుద్దేశంతోని, ఒక సద్భావంతోని, నిర్మలమైన హృదయంతోని దానము కానీ ఒక కార్యక్రమం కానీ మనం చేపడితే అది సదా ఎల్లకాలము అది నడుస్తూనే ఉంటుంది. మనసులో ఒకటి పెట్టుకొని, అటు ఇటు మనసు పెట్టుకొని మనం ఏ కార్యక్రమం ప్రారంభించినా కానీ అది సరైనట్టుగా కొనసాగదు. అందుకే ఏ కార్యక్రమం చేసినా సద్గురుదేవులు చిత్తశుద్ధిగా చేయండిరా నాయనలారా అని మనందరికీ ఏం నేర్పిండంటే, బొంబాయికి వచ్చి మొట్టమొదలు ఆత్మజ్ఞానాన్ని చెప్పలే, ఆత్మజ్ఞానాన్ని బోధించలే. ఎందుకంటే వీళ్ళంతా ఎలా ఉన్నారంటే, ఒక నయా పైసా, ఒక నెలకు ఒక చారణ ఉంటే నాకు నేను నూనె బాటిల్ కొనుక్కొచ్చుకొని కొబ్బరి నూనె నెల రోజులు పెట్టుకుంటా అనే భావనలో ఉన్న వాళ్ళం మేము. ఒక ఛాయ్ తాగితే 10 పైసలు పోతే ఈ 10 పైసలు నా ఇంట్లో నా సంసారానికి పనికొస్తాయి అని ఛాయ్ కూడా తాగక ఉన్నాము. తర్వాత డబ్బులు కూడా ఎంతో ప్రోగు చేసుకొని స్వాముల వారి